హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పొలంలో ఎరువు వేసుకుంటానికి ఈ యూరియా గోతంతో ఈజీగా వేసే విధానం చూపిస్తాను. అంతకుముందు మనం బేషన్లు లేదంటే ఈ సైడ్ వంచులతో వేసేవాళ్ళం. ఈ గోతంతో మనం ఈజీగా వేసే విధానం చూపిస్తా, కట్ చేసి చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో. మనం ఒక లేయరు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని తిరగేయాలి. మనం ఇది తిరగేసిన తర్వాత ఇక్కడ మనం తలదూర్చుకోవటానికి ఈ సెంటర్లో కొంచెం కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలానే సైడ్లు కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. టూ సైడ్స్, ఈ సైడ్ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేశాను. ఇప్పుడు ఎలా మనం వేసుకోవచ్చు చూడండి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి పొలంలో ఎరువు ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి.